Now this is what నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్గా అగ్రిమెంట్లు రివైజ్ చేసి ప్రెసిడెంట్గా నేను అందరికీ హెచ్చరించాను. Now the entire council అందరిని కూడా కూర్చోబెట్టి మాట్లాడుతాను. నా క్యారెక్టర్ని మీరు వాడుకోవడానికి లేదు, అర్థమైందా అండి? దాంట్లో రెండు విధాలు ఉన్నాయి. మొన్న అందుకే హాలీవుడ్ అంతా స్ట్రైక్ అయింది ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఈరోజు ఈరోజు prabhas వచ్చాడు, యాక్ట్ చేసి వెళ్ళిపోయాడు. నేను రేపు సినిమా తీస్తున్నాను, క్రానికల్స్ ఆఫ్ kannappa అని. తీసిన తర్వాత నేను prabhas యాక్ట్ చేసిన క్యారెక్టర్ యాజ్ it is నేను తీసుకొచ్చి ఈ సినిమాలో వాడుకుంటాను. నేను నేను ఆయన క్యారెక్టర్ వేసేస్తాను అంటే రేపు prabhas వచ్చి నేను క్వశ్చన్ చేశాను అనుకో, how can you use that, that's నువ్వు నన్ను కదా వాడుతున్నావు అంటే నేనేమంటాను, నిన్ను వాడట్లా, నా రుద్ర క్యారెక్టర్ను వాడుతున్నాను అంటాను. Who holds I P?
మొన్న ఆల్రెడీ కోర్టు జడ్జిమెంట్ ఒకటి వచ్చింది, చూసారు లేదో. ఒక సింగర్ are ఇది నా
Yeah,
ఏఐలో పాడిస్తే.
దక్కి వేస్తే వాళ్ళు వేస్తే కోర్టు ఏమని అడిగింది, నీ గొంతు పోలిన గొంతు, it's not your voice అంది.
ఏఐలో చేసింది.
ఇప్పుడు మనం రికార్డింగ్ డ్యాన్సులు చూస్తున్నాం విలేజ్ల్లో, ఎంతోమంది చక్రవర్తి రికార్డింగ్ డ్యాన్స్ మీకు తెలిసే ఉంటుంది, బోల్డ్ రికార్డింగ్ డ్యాన్స్, ఆర్కెస్ట్రా ఇవన్నీ. సో వాళ్ళు అలా కాస్త పోజు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి లైటింగ్ పెట్టి మేకప్ చేసి చేసేస్తున్నారు. సో వాళ్ళ మీద మీరేం కేసు వేయలేరు కదా.
Yes, now that's why మీరు అన్న పాయింట్ కరెక్టే. You know they are impersonating, కానీ they are not saying impersonation వేరే, మిమిక్రీ వేరే. They are not impersonating. నేనే విష్ణు అని చెప్పి వచ్చి కూర్చోట్ల వాళ్ళు, ఓకే నేను విష్ణులా ఉంటాను అని వచ్చి వాళ్ళు డ్రామాలు చేస్తున్నారు. అది యాక్సెప్టబుల్.